హలో, Nenu me ramachandu. Present అయితే మనం కోనసీమలోకి ఎంటర్ అయినాం. చూడండి, కోనసీమలో అసలు ఇక్కడంటే చేపల చెరువులు, రోడ్డు అంట టెంకాయ చెట్లు, వరమల్లు, చుట్టూ అసలు పచ్చని వాతావరణం, అసలు చాలా బాగుంది. ఒకసారి అసలు ఆ రోడ్లు ఇక్కడ లొకేషన్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. మొత్తం చెట్లు, కొబ్బరి చెట్లు, చేపల చెరువులు, పచ్చని వరమల్లు, సూపర్గా ఉంది. నా వెనకాల కనపడుతుంది కదా, ఇంకా ముందున్న రోడ్డు కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.